అండి, chathrapathi shivaji ఒక్క స్వతంత్ర సామ్రాజ్యాన్ని నిర్మించిందంటే ఏ ఒక్క గొప్ప పని కూడా ఒక్కరితోటి కాదండి, ఒక్కరితోటి గొప్ప పని కాదు. bhaji prabhu desh pande అనే తన దగ్గర ఒక సేనాని ఉన్నాడు. ఒకసారి విశాల్గఢ్ విశాల్గఢ్ కాదండి, పనాల కోట, పనాల కోటను సిద్ధి జోహార్ మరియు ఆ సిద్ధి హాలను ముట్టడిచ్చిండు. కోటలో శివాజీ ఉన్నాడు. గెలవడం వీళ్ళ పరం కాదు. వాళ్ళు పన్నిన వ్యూహం ఏంటంటే చుట్టూ సైన్యాన్ని పెట్టిండు. నాలుగు నెలల పాటు కోటలోకి మంచి నీళ్లు కూడా పోనీయద్దు అని ప్లాన్ చేసిండు. కోటలోకి నీళ్లు నీకు ఆహారం పోకపోతే ఆటోమేటిక్ గా ఓడిపోతారు. chathrapathi shivaji మహారాజ్ ఏం చేసిండు అంటే సంధికి వచ్చిండు. సంధికి వచ్చి వర్షాకాలం వచ్చేదాకా చూసిండు. వర్షాకాలం ఒకరోజు బ్రహ్మాండమైన వర్షం పడుతుంది రాత్రి. కేవలం ఒక ఏడు వందల మంది సైన్యంతో కోట నుంచి వెళ్ళిపోయిందండి. మొత్తం చిమ్మ చీకటి, ఫుల్ వర్షం పడుతుంది, చుట్టూ సైన్యం ఉన్నది. ఆ సైన్యం నుంచి వెళ్ళిపోతుండ్రు. కానీ ఎక్కడో చిన్నగా బలంగా మెరుపు మెరిసింది. chathrapathi shivaji సైన్యంలో ఉన్న కిందికి వేలాడుతున్న కత్తులు మెరిసినాయి. ఆ సైనికులు గమనించిండు ఫలానా శివాజీ పారిపోతుండ్రు అని. ఏడు వందల సైన్యంతో శివాజీ తప్పించుకొని పోతూ ఉంటే ఏడు వేల మంది సైన్యం వెంటాడిందండి. కానీ ఆ రోడ్లు మొత్తం, అడవి రోడ్లు మొత్తం శివాజీకి తెలుసు, అడవులు మొత్తం శివాజీ స్థానికుడు. కానీ సైన్యం బయట నుంచి వచ్చింది. రాత్రి మొత్తం పరిగెడుతూనే ఉన్నారు నలభై మైళ్ళ దూరం. తెల్లవారేసరికి విశాల్గఢ్ ఇంకా ఇరవై మైళ్ళ దూరం ఉంది. తెల్లవారిన తర్వాత గుర్రాలు తొవ్వనందుకున్నాయి, వీళ్ళని వెంటాడుతున్నాయి. అప్పుడు అండి bhaji prabhu desh pande యోధుని పేరు. తను ఏమన్నాడు అంటే, రాజా శివఛత్రపతి గారు మీరు వెళ్ళండి, మీరు ప్రాణాలతో ఉండాలి, అమ్మవారి దయ వల్ల మీరు ఇన్ని సంవత్సరాలకు హిందుత్వాన్ని నిలబెట్టడానికి మాకు దొరికిండ్రు, కాబట్టి మీరు ప్రాణాలతో ఉండాలి. నేను మరాఠా సామ్రాజ్యం కోసం, హిందూ సామ్రాజ్యం కోసం ప్రాణాలు అర్పిస్తా అన్నా కదా, అది ఈ రోజు వచ్చేసింది. ఏడు వేల మంది నేను ఆపుతా అన్నాడు. chathrapathi shivaji అడిగిండు, ఏడు వేల మందిని మీరు మూడు వందల మంది ఎట్లా ఆపుతారని. అది గోడ్కిండ్ అండి, ఆ కొండల పేరు గోడ్కిండ్. దాని దగ్గర పండర్పాని అనే చెరువు ఉంది. రెండు వి ఆకారంలో కొండలు ఉన్నాయి. ఆ కొండల మధ్య నిలబడి ఉన్నది bhaji prabhu desh pande. మూడు వందల మంది సైన్యం. ఈ కొండకు ఒక వంద మంది మరాఠా యోధులు, ఈ కొండకు ఒక వంద మంది మరాఠా యోధులు, వెనుకొక వంద మంది మరాఠా యోధులు చెట్ల వెనుక నిలబడి ఉన్నారండి. ఎదురుగా వస్తుంది ఏడు వేల సైన్యం. ఏడు వేల కాదు డెబ్బై వేల సైన్యం వచ్చినప్పటికీ గుట్టల మధ్యలోకి వెళ్ళి కనీసం రెండు వందల మంది ముందుకు వస్తారు. వాళ్ళు వచ్చిన ప్రతి స్పెల్లో రెండు వందల మంది వస్తారు. వచ్చింది వచ్చినట్టు కొట్టి పడేస్తాడు. మళ్ళీ రెండు వందల మంది మళ్ళా కొడుతుండు, మళ్ళీ రెండు వందల మంది మళ్ళా కొడుతుండు. శత్రువు మధ్యాహ్నం పన్నెండు అయ్యేసరికి ఆ ప్లాన్ అర్థమైంది. తర్వాత వాళ్ళు ప్లాన్ మార్చిండ్రు. ఏడు వేల మంది గుట్టల మీదకి వెళ్ళి పడ్డారు. సాయంత్రం ఆరు గంటల వరకు bhaji prabhu desh pande పోరాడుతూనే ఉన్నాడు. రెండు చేతులతో పోరాడుతున్నాడు. ఆయన శరీరం మీద ఎన్ని ఘాట్లు ఉన్నాయి అంటే చీరితే పేగులు బయటకు వచ్చినాయి. పేగులు బయటకు వస్తే ఇటువంటి కాషాయం గుడ్డతోటి కట్టేసుకున్నాడు. కట్టేసుకుని పోరాడుతుండు. అక్కడికి వెళ్ళిన తర్వాత శివాజీ మహారాజ్ shimhagad చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత బేరీ మోత వినిపించింది. బేరీ మోత వినిపించిన తర్వాత bhaji prabhu desh pande కింద పడి చనిపోయిందండి. కేవలం హిందూ సామ్రాజ్యం కోసం మనం ఇంకా మన నుదురాల మీద తిలకం పెట్టుకుని మనం కాషాయం పట్టుకుని ఎగరాలి అంటే అటువంటి ఎంతో మంది యోధులు ప్రాణాలు అర్పించిండు. ఆ యోధుని పేరేంటండి? bhaji prabhu desh pande.